మృత్యువు విధి ఆడించే ఆటలో ఇది ఎలాంటి ఆట అంటే ఈ ఆటలో ఒక వ్యక్తి శరీరం పూర్తిగా నాశనం అయిపోతుంది. ఒక వ్యక్తి కొన్ని క్షణాల్లోనే తన శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అంటే తను తన కుటుంబాన్ని, తన ఆతి అంతస్తులను మరియు బంధుమిత్రులను ఇలా ప్రతి ఒక్కరితో ఉన్న బంధాలను తెగ తెంపులు చేసుకొని అందరిని విడిచి వెళ్ళిపోతాడు. గరుడ పురాణం వంటి ప్రాచీన గ్రంథాల ప్రకారం, ఎప్పుడైతే ఒక వ్యక్తికి మృతి గడియ దగ్గర పడుతుందో అప్పుడు ఆ వ్యక్తికి దట్టమైన పొగ మంచు నుండి యమదూతలు రావడం కనిపిస్తారు. భారీ శరీరం, ఎర్రటి కళ్ళు, పొడవాటి గోర్లు మరియు ముఖంలో భయంకరమైన చిరునవ్వుతో మరణావస్థలో ఉన్న ఆ వ్యక్తికి ఎదురుగా ఆ యమదూతలు వచ్చి నిలబడతారు. ఆ వ్యక్తి ఆయుషు తీరిన వెంటనే ఆ యమదూతలు ఆ వ్యక్తి శరీరం నుండి ఆత్మను లాగి బయటకు తీసి తమతో పాటు పరలోకానికి తీసుకొని వెళతారు. అయితే గరుడ పురాణం ప్రకారం ఆత్మ పరలోకానికి చేరుకున్న తర్వాత భూలోకంలో తన కుటుంబీకులు చేయాల్సిన ముఖ్యమైన యాత్ర ఒకటి ఉంటుంది. అది మరణం తర్వాత ఆత్మను శాంతి మరియు మోక్షం వైపుకు తీసుకెళ్లడంలో ఉపయోగపడుతుంది. ఈ యాత్రకు సంబంధించి మన హిందూ సాంప్రదాయంలో అనేక పద్ధతులు మరియు ఆచారాలు ఉన్నాయి. కానీ ఈ ఆచారాల వెనుక దాగి ఉన్న అర్థం ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే. కాబట్టి చనిపోయిన తర్వాత మనిషి శరీరంలో ఏం జరుగుతుందనేది గత వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ బయటికి ఎలా వస్తుంది? చనిపోయిన వ్యక్తి యొక్క ముక్కు మరియు చెవులను ఎందుకు కప్పేస్తారు? యమదూతలు ఒక వ్యక్తి ఆత్మను పరలోకానికి ఎలా తీసుకొని వెళతారు? చనిపోయిన ఒక వ్యక్తి మృతదేహాన్ని ఒంటరిగా ఎందుకు విడిచిపెట్టకూడదు? ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని కుటుంబీకులు చేసే కర్మకాండలు చనిపోయిన వ్యక్తి ఆత్మకు ఎలా ఉపయోగపడతాయి? చనిపోయిన తర్వాత ఆత్మ ఎలాంటి బాధలను అనుభవిస్తుంది? యమదూతలు ఆత్మని కొరడాతో ఎందుకు కొడతారు? చనిపోయిన తర్వాత పదమూడు రోజులపాటు ఆత్మ ప్రయాణం ఎలా ఉంటుంది? ఇటువంటి మరెన్నో ప్రశ్నలకు సమాధానాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఆత్మ గురించి వివిధ గ్రంథాలలో వివిధ రకాలుగా చెప్పబడింది. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే సమస్త జీవులు కేవలం మనకు కనిపించే శరీరాలు కావని, శరీరాలు నశించిన నశించని జీవుడు ఒకడు ఉన్నాడని, ఆ నాశనం లేని జీవుడే ఆత్మ అని భగవద్గీత చెబుతోంది. ఆత్మ అంటే ప్రతి మనిషిలో ఉండే భగవంతుని అంశ కనుక ఆత్మకి కుల మత వర్గ రూప భేదాలు ఉండవు.
ఎందుకంటే ఇది ఆ పరమాత్ముని అంశ కనుక భగవంతుడు ఒక్కడే కాబట్టి ఆయన అంశగా వివిధ రూపాలు కలిగిన శరీరాలలో ప్రవేశించి ఆత్మ జీవనం సాగిస్తుందని. అందుకే ఎంత వీలైతే అంత తొందరగా ఆ భగవంతుడిలో లీనం కావాలని ఆత్మ తాపత్రయపడుతూ ఉంటుంది. అయితే ఒక వ్యక్తికి మృత్యు ఘడియలు దగ్గర పడుతున్న సమయంలో ముందు చెప్పినట్టు యమలోకం నుండి యమదూతలు వచ్చి మరణావస్థలో ఉన్న వ్యక్తి ముందుకు వచ్చి నిలబడతారు. ఆయుస్సు తీరిన తర్వాత ఆ వ్యక్తి ఆత్మను బలవంతంగా బయటికి లాగే సమయంలో ఆ ఆత్మ బాధపడటం మొదలు పెడుతుంది. ఆత్మ ఏడుస్తూ తన శరీరంలోకి తిరిగి వెళ్ళడానికి తన శాయశక్తుల ప్రయత్నిస్తుంది. కానీ యమదూతలు ఒక్కసారి ఆత్మను బయటకు లాగిన తర్వాత ఆత్మ తిరిగి శరీరంలోకి ప్రవేశించడం అనేది అసాధ్యమైన పని. ఆత్మ తన శరీరం చుట్టూ ఏడుస్తూ లోపలికి తిరిగి వెళ్ళటానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ యమదూతలు తమ దగ్గర ఉన్న కొరడాతో ఆత్మను కొడుతూ ఈడ్చుకొని పరలోకానికి తీసుకొని వెళ్తారు. ఇక్కడ తెలుసుకోవలసిన విషయానికి ఏమిటంటే ఆత్మ శరీరాన్ని విడిచి బయటకు వచ్చిన తర్వాత శరీరం కాస్త శవంగా మారుతుంది. ఆ శవం చుట్టూ పాయసు పూర్తిగా తీరకుండానే చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. అవి పరిపూర్ణమైన చావు కోసం ఒక శరీరాన్ని వెతుకుతూ ఉంటాయి. అంటే మిగిలిన జీవితాన్ని గడపడానికి ఆత్మ ఒక శరీరాన్ని ఆవహించడానికి వెతుకుతుంది. ఇలా ఎందుకంటే ఏ వ్యక్తి అయితే ఆయుస్సు తీరకుండానే చనిపోతాడో అతని ఆత్మకి యమలోకంలో ప్రవేశం ఉండదు. అందుకే ఆయుష్షు తీరేవరకు ఆ ఆత్మలు భూలోకంలోనే సంచరిస్తూ ఉంటాయి. వాటి ఆయుష్షు తీరాక యమలోకానికి వెళ్ళిపోతాయి. కానీ ఆ ఆత్మలు భూలోకంలో ఉన్నంతకాలం ఎవరికీ కనిపించవు, హాని కలిగించవు. అందుకే చనిపోయిన వ్యక్తి యొక్క శవాన్ని చాలా సమయం వరకు ఒంటరిగా విడిచిపెట్టకూడదని, ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే అతనికి చేయవలసిన విధులు సక్రమంగా పూర్తి చేయాలని గరుడ పురాణం చెబుతోంది. అయితే ఈ విషయానికి మనందరికీ తెలుసు. ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే అతని పార్థివ దేహానికి స్నానం చేయించి పాత దుస్తులను తీసి కొత్త దుస్తులను మారుస్తారు. దీని తర్వాత కొంచెం పత్తి తీసుకొని శవం యొక్క ముక్కు మరియు రెండు చెవులలో పత్తి పెట్టి కప్పిస్తారు. ఆ తర్వాత పూలతో అలంకరించిన పాడిపై శవాన్ని పడుకోబెట్టి శవం యొక్క రెండు కాళ్ల బొటని వేళ్లను వీలైనంత దగ్గరగా కట్టి తులసాకులను లేదా తులసి నీళ్లను తాగిస్తారు. ఇవన్నీ చనిపోయిన వ్యక్తి యొక్క శవాన్ని శుద్ధి చేయడానికి మరియు వేరే ఆత్మలు తిరిగి శరీరంలో ప్రవేశించకుండా ఉండేందుకు చేసే ఒక ముఖ్యమైన ప్రక్రియ.
ఈ విధులన్నింటిని అంత్యక్రియలు అని కూడా అంటారు. దీని తర్వాత దహన సంస్కారాలు చేయాల్సి ఉంటుంది. ఈ దహన సంస్కారంలో భాగంగా చందనం చెక్కతో ఏర్పాటు చేసిన చితిపై మృతదేహాన్ని పడుకోబెడతారు. పండితుడు తన మంత్ర ఉచ్చారణతో పాడిన శుద్ధి చేసి చితి చేర్చడానికి ఏర్పాట్లు చేస్తారు. చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబీకులు ఆ చితి చుట్టూ నిలబడతారు. దీని తర్వాత తమ కుటుంబంలో పెద్ద కొడుకు లేదా వారికి సంబంధించిన బంధువు చితిపై ఉన్న మృతదేహానికి అంత్యక్రియలు చేస్తాడు. చితిపై ఉన్న శరీరం పూర్తిగా కాలిపోయిన తర్వాత, ఆత్మకు భూమి మరియు శరీరంతో ఉన్న సంబంధం అక్కడితో ముగిసిపోతుంది. కానీ ఆత్మ యమలోకానికి చేరుకోవడానికి ఒక సుదీర్ఘమైన మరియు ప్రమాదకరమైన ఘట్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. యమదూతలు ఆత్మను పరలోకానికి తీసుకొని వెళుతున్నారు. యమదూతల నుండి తప్పించుకొని భూలోకానికి రావడానికి ఆ ఆత్మ చాలా ప్రయత్నిస్తుంది. కానీ యమదూతలు ఆ ఆత్మను కొరడాతో కొడుతూ హింసిస్తూ ఈడ్చుకొని యమలోకానికి తీసుకెళ్తున్నారు. మార్గం మధ్యలో చిత్రగుప్తుడు ఆ ఆత్మ చేసిన కర్మలన్నింటినీ లెక్కించి ఆ ఆత్మను యమలోకానికి వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు. అప్పుడు ఆ ఆత్మ బాధతో నాతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నన్ను వదలండి. నన్ను నా ఇంటికి పంపించండి అని వేడుకుంటుంది. నొప్పితో విలవిల్లాడుతున్న ఆ అమాయకపు ఆత్మకు తెలియందేమిటంటే తన శరీరం కాలి బూడిదైపోయిందని. అలాగే తనకంటూ ఇల్లు బంధుమిత్రులంటూ ఎవ్వరూ మిగలలేదని. కానీ సహాయం అంటూ చేస్తే తన కుటుంబమే అని యమదూతలు ఆత్మను కొరడాతో కొడుతూ ఈ విషయాలన్నింటిని గుర్తు చేస్తారు. అయితే ఆత్మ యమలోకానికి వెళ్లే మార్గం మధ్యలో ప్రమాదకరమైన మరియు భయంకరమైన మలుపులను ఒంటరిగానే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ప్రమాదకరమైన మలుపులలో ఒకటి వైతరణి నది. ఈ నది పూర్తిగా రక్తం, చీము, మూత్రం, ఇతర మలినాలతో నిండి ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం ఈ నది యమలోకానికి దక్షిణాన ఉన్న ద్వారానికి వెలుపల ప్రవహిస్తుంది. ఒక ఆత్మకు ఈ నదిని దాటడానికి దాదాపు పదమూడు రోజుల సమయం పడుతుంది. ఈ పదమూడు రోజుల వరకు ఆత్మకు ఎలాంటి తిండి ఉండదు. తిండి తినకుండా ఆత్మ పదమూడు రోజులు ఈ ప్రయాణంలో బలహీనంగా తయారవుతుంది. మరియు తనలోని శక్తి పూర్తిగా క్షీణిస్తుంది. అందువల్ల ఈ ప్రయాణాన్ని మధ్యలోనే ఆపేయాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అందుకే ఈ పరిస్థితి నుండి ఆత్మను కాపాడడానికి హిందూ మతంలో ఒక ఆచారం ఉంది. అదే పిండ ప్రదానం. పిండి అంటే అన్నాన్ని గుండ్రంగా ముద్దగా చేసి వాటి మీద నువ్వులు వంటి ఇతర పదార్థాలతో మరణించిన తమ సొంతవారికి, లేదా పూర్వీకులకి నివాళులు అర్పించే ఒక ఆచారం. ఈ ఆచారం పాటించడం వల్ల మరణించిన కుటుంబ సభ్యుల యొక్క ఆత్మలకి శాంతి, మోక్షాలు వంటివి లభిస్తాయి అని నమ్ముతారు. ఒకవేళ ఈ ఆచారం పాటించకపోతే ఆత్మ భూలోకానికి మరియు యమలోకానికి మధ్య చిక్కుకుపోయి మోక్షాన్ని పొందే అవకాశం కోల్పోతుందని.
హిందువులు నమ్ముతారు. గరుడ పురాణం ప్రకారం యమలోకానికి వెళ్లే మార్గంలో ఆత్మకు పదహారు వివిధ నగరాలు ఎదురవుతాయి. ప్రతి నగరంలో యమదూతలు కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటారు. ఇదే సమయంలో మనం తొమ్మిది, పది, పన్నెండో రోజున చేసే పిండా ప్రధానం మరియు జలదానాలు ఈ నగరంలో ఆత్మకు తిండి రూపంలో తినడానికి మరియు తాగడానికి లభిస్తాయి. వాటిని తిన్న తర్వాత ఆత్మ మళ్లీ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఈ విధంగా మన హిందూ మతంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. అంతేకాకుండా కుటుంబాన్ని పదమూడు రోజులపాటు ఐక్యమత్యంగా ఉంచి శోకసముద్రంలో ఉన్న కుటుంబ సభ్యులకు ఒకరిని ఒకరు ఓదార్చుకోవడానికి ఈ పదమూడు రోజులు చాలా ఉపయోగపడతాయి. మహాభారతానికి సంబంధించిన ఒక కథ ప్రకారం సాగరుడు అనే ఒక గొప్ప రాజు ఉండేవాడు. అతనికి అరవై వేలు మంది కుమారులు ఉండేవారు. యుద్ధంలోనూ రాజకీయంలోనూ తమ ఆధిపత్యాన్ని నిరూపించుకున్న తర్వాత రాజు నూరు అశ్వమేధ యాగాలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ అశ్వమేధ యాగం ఎటువంటిది అంటే ఈ యాగంలో గుర్రాలను బలిగా సమర్పిస్తారు. అశ్వాల బలితో కూడుకున్న ఈ యాగాన్ని పూర్తి చేయడం ద్వారా రాజు తన రాజ్యంలో తన అధికారాన్ని సుస్థిరం చేసుకుంటాడు. స్కంద పురాణం ప్రకారం అశ్వమేధ యాగాన్ని పూర్తిచేసిన ఏ రాజు అయినా ఇంద్రదేవుడు పదవిని తీసుకోవచ్చు. అందుకే సాగరుడు అశ్వమేధ యాగం మొదలు పెడతాడు. సాగరుడు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగలు పూర్తి చేసుకుంటారు. అంటే తొంభై తొమ్మిది గుర్రాలను యాగానికి బలిస్తాడు. చివరిగా మిగిలినది ఒకటే గుర్రం. ఆ గుర్రాన్ని కూడా బలిస్తే నూరు అశ్వమేధ యాగలు పూర్తిచేసిన వరం లభిస్తుంది. దీనివల్ల సాగరుడికి ఇంద్ర పదవి లభిస్తుంది. అలా జరిగితే దేవేంద్రుని పదవి పోతుందని, అలా జరగకూడదని ఇంద్రదేవుడు వెంటనే వెళ్లి నూరు అశ్వమేధ యాగలు పూర్తి కాకుండా మిగిలిన వందో గుర్రాన్ని దొంగలిస్తాడు. దొంగలించిన ఆ గుర్రాన్ని కపిలముని ఆశ్రమంలో కట్టేస్తాడు. ఈ విషయానికి తెలుసుకున్న రాజకుమారులు ఆ గుర్రాన్ని చంపడానికి కపిలముని ఆశ్రమానికి వెళతారు. కపిలముని అనుమతి లేకుండా ఆశ్రమాన్ని రక్తపాతం చేయడానికి వచ్చిన రాజకుమారులపై కపిలముని కోపంతో అక్కడ ఉన్న రాజపుత్రులందరినీ నాశనం చేస్తాడు. ఆ రాజకుమారులు అందరూ అకాల మరణం అంటే ఆయుష్షు తీరకుండానే ముందుగానే చనిపోవడం వలన వారి ఆత్మలు నొప్పితో విలవిల్లాడుతూ బాధతో భూలోకంలో సంచరించడం ప్రారంభించారు. ఈ విషయానికి తెలుసుకున్న సాగర రాజు ఋషికి క్షమాపణలు చెప్పి తన కుమారుల ఆత్మలకు ఎలా సహాయ పడగలనని అడుగుతాడు.
అప్పుడు ఋషి చనిపోయిన అతని కుమారుల అస్థికలను గంగా నదిలో విసర్జించమని సలహా ఇస్తాడు. చెప్పినట్టుగానే ఆ అస్థికలను గంగలో కలిపిన వెంటనే అతని అరవై వేల మంది కుమారులు మోక్షాన్ని పొందారని చెబుతారు. అందుకే ఈ రోజుకి కూడా మనం చనిపోయిన వారి అస్థికలను గంగలో కలుపుతున్నాం. అస్థికలను గంగలో కలపడంతో పాటు మిగిలిన మన హిందూ పద్ధతులను మన ఆచారాలను సక్రమంగా పాటించడం వలన చనిపోయిన వారి ఆత్మకు శాంతి మరియు మోక్షాలు లభించడంలో ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా ఒక కుటుంబం ఒక వ్యక్తిని శాశ్వతంగా కోల్పోయిందని గుర్తుచేసే ఒక చివరి ఘట్టం. దీని తర్వాత ఒక కుటుంబం తమ కుటుంబంలో నుండి ఒక వ్యక్తిని ముక్తిని కలిగించి తమ జీవితాన్ని గడుపుతారు. ఆ తర్వాత ఆత్మకు మరో జన్మ ఉంటుందా లేదా అనేది ఆత్మ చేసిన కర్మలపై ఆధారపడి ఉంటుంది.